In audio. In audio. In audio. In audio.
నేను ఇక్కడికి 18/2/2019న నా ఇక్కడ తహసీల్దార్గా నేను జాయిన్ కూడా అవ్వడం జరిగింది. ఇది నాకు మొట్టమొదటి ప్రమోషన్. అసలు నాకు మంగళగిరి పోస్టింగ్ అంటే అప్పుడు ఆ రోజుల్లో లోకేష్ గారు పోటీ చేస్తారు, ఇక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఉంటారు. సో కాబట్టి ఆ రోజు అధికారంలో ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. సో ఆ రోజు ఉన్నటువంటి దాంట్లో పోస్టింగ్స్ నాకు గుంటూరు జిల్లాకు అలాట్ చేసినప్పుడు జరిగినటువంటి డిస్కషన్ ఏంటంటే, నాకు తెలిసినటువంటిది, సరే చాలా టఫ్ కంటెస్టు, మరి అటు చూస్తేనేమో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి కుమారుడు లోకేష్ గారు ఉన్నారు, ఇటేమో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. చాలా లిటిగెంట్గా ఉంటుంది, చాలా టఫ్గా ఉంటుంది, ప్రతి చట్టము ప్రతి రూలు అన్నీ కూడా ఈయన మాట్లాడతాడు. సో అక్కడ సమాధానం కరెక్ట్గా చెప్పేవాడు లేకపోతే ఈ ఎలక్షన్లో ఇబ్బంది అనేటువంటి ఉద్దేశంతో అందరినీ సంప్రదించి అధికారులు నన్ను నాకు ఇక్కడ పోస్ట్ చేయడం జరిగింది. That is the reason for my coming tahsildar Mangalagiri. నా ఉద్దేశంతో నన్ను అక్కడ వేయడం జరిగింది. సో నేను ఇక్కడికి రాగానే మొట్టమొదటి ఆ రోజు జరిగింది ఏంటంటే, ఎమ్మడే విత్ ఇన్ డేసే రథోత్సవం లక్ష్మీ నరసింహస్వామిది ఆ రోజుది విత్ ఇన్ కొద్ది రోజుల్లోనే అనమాట, మాఘమాసం. మళ్ళీ ఇప్పుడు కరెక్ట్గా అదే రోజులు వచ్చేసి ఒక 10 రోజుల ముందు పోయాము. మొట్టమొదటి తహసీల్దారు కూడా టెంకాయ కొట్టాలని చెప్పి అన్నారు. ఆ రోజు పోయేసి కార్యక్రమం చేసుకొని ఎలక్షన్కి వచ్చాం. ఎలక్షన్లోకి వస్తే ఎలక్షన్లో మీకు ఎలక్షన్ అంటే చెప్పాల్సిన పని లేదు, రాత్రి పగళ్ళు చేయాల్సిన పని ఉంటుంది. అసలు కొన్ని రోజులు అయితే నిద్రలేని రాత్రులు కూడా తెల్లారి 4 గంటలకు కూడా ఇంటికి పోయినటువంటి రోజులు ఉన్నాయి. సో ఆ విధంగా మనం ఎలక్షన్స్ని అందరి సిబ్బంది సహకారంతో దాన్ని చేసుకొని దాన్ని కన్క్లూజన్ అనేటువంటిది చేసుకోవడం జరిగింది. తర్వాత జరిగినటువంటి దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ తహసీల్దారులు అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాకి వెళ్ళిపోయారు. రాష్ట్రం మొత్తం మీద కూడా నేను పోకుండా ఉంది నేను ఒక్కడే.
కారణం ఏంటి అంటే, నేనంటే ఓపెన్గా చెప్తున్నాను విషయాలు. ఆ రోజు ఎమ్మెల్యే గారు గెలిచి ఉన్నారు కదా, ఆయన అడిగాను నేను. ఎందుకు అడగాలని కారణం ఏంటంటే, వెళ్ళిపోవచ్చు అంటే వెళ్ళిపోవచ్చు, నేను లా గ్రాడ్యుయేట్ కదా, హైకోర్టు ఇక్కడే ఉంది, మధ్యలో ఉద్యోగం మానుకొని కానీ లేకపోతే ఈ ఇక్కడ ఉన్న తర్వాత కానీ మానుకొని అక్కడ ప్రాక్టీస్ పెట్టాలి, ఉద్యోగం చేయాలని అనుకోలేదు, ఇన్నాళ్ళు ఉద్యోగం చేస్తా అనుకోలేదు, నేను ఇక్కడ చేస్తాను అనుకోలేదు, రెండు లేవు మనసులో. అడిగితే ఆయన ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, అప్పుడు ఎంఆర్ఓ గారు నాకు మీరంటే మంచి అభిప్రాయం ఉందండి, మరి ఇక్కడ మీరు తహసీల్దార్గా వస్తే మరి ఎట్లా ఉంటుందో, మరి ఏమో మళ్ళీ ఈ అభిప్రాయం మళ్ళీ తేడా వస్తే మన రిలేషన్ దెబ్బతింటాయి, నేను ఆలోచించి చెప్తాను అని చెప్పన్నారు. మళ్ళీ ఏమనుకున్నారో ఏమో, సరేనండి ఎంఆర్ఓ గారు అని చెప్పని ఆయన కూడా ప్రయత్నం చేయడం జరిగింది. సో దాంతో అనుకోకుండా ఆయన ప్రయత్నం చేసినా కూడా అక్కడ వేకెన్సీ ఉండాలి, ఎటువంటి ఇటు వచ్చాం అంటే భగవంతుడి ప్రయత్నం కూడా అక్కడ అనుకూలించింది. అనుకోకుండా అక్కడ ఒక వేకెన్సీ కూడా రావడం వల్ల నేను ఇక్కడ ఆగిపోవడం అనేటువంటిది, దానికి అవకాశం వచ్చి ఆగిపోవడం అనేటువంటిది జరిగింది. సో ఆ విధంగా జరిగిన తర్వాత అంటే ఈ మంగళగిరితో మనకు నేను అనుబంధం ముఖ్యంగా గుర్తుపెట్టుకోదలుచుకుంటే, ఇందాక చాలామంది కోవిడ్ గురించి చెప్పారు. కోవిడ్ గురించి చెప్తే ముఖ్యంగా ఆ రోజుల్లో ఎట్లా ఉండేదంటే, నన్ను ఇన్సిడెంట్ కమాండర్గా పెట్టారు. ఇన్సిడెంట్ కమాండర్ కంటే I mean ప్రతి తహసీల్దార్ కూడా ఇన్సిడెంట్ కమాండరే. అయితే ఇక్కడ నేను ప్రత్యేకంగా నాకు ఇక్కడ అవకాశాలు భగవంతుడు కల్పించింది, నేను సమర్థవంతంగా ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా అందరూ బయట తిరగద్దని చెప్తున్నా కూడా ఓపెన్గా జనాల్లోకి పోయి తిరగడం అటువంటి జరిగింది. ఇక్కడ నేను చేయగలిగింది ప్రజలకు సహాయం ఏంది, అదే నాకు బాగా ఇక్కడ ప్లస్ అయింది. ఒకటి ఏంటంటే ఎన్నో అన్నోన్ కాల్స్ వచ్చేవి. ఈవెన్ ఆ రోజు ఎమ్మెల్యే గారు కావాల్సిన హాస్పిటల్లో కావాల్సినా కూడా మళ్ళీ నాకే ఫోన్ చేసి దాన్ని బెడ్ ఇప్పించమని చెప్పి చెప్పేవాడు. ఆయన ఎప్పుడు మాట్లాడేవాడు కాదు. సో కాబట్టి నాకు తెలియని వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా సరే అడిగారంటే అటు ఎన్ఆర్ఐ హాస్పిటల్లో కానీ ఇటు ఎయిమ్స్లో కానీ బెడ్ అనేటువంటిది ఇప్పించడానికి కృషి చేసి నన్ను అడిగిన వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళు పోయి అడిగితే అక్కడ వాళ్ళు లేదు అనేవాళ్ళు. నేను ఏదో రకంగా పెట్టించి ఐసీయూలో పెట్టించేవాళ్ళు ఐసీయూలో పెట్టించి ఆ విధంగా ఎన్ఆర్ఐ కానీ తర్వాత సబ్సిక్వెంట్గా ఎయిమ్స్లో కానివ్వండి అన్ని చోట్ల కూడా పెట్టించి చేర్పించి చాలామంది ప్రాణాలను కాపాడడానికి భగవంతుడు నాకు అవకాశం ఇప్పించాడు. అందుకు భగవంతుడికి నేను సదా కృతజ్ఞత కలిగి ఉంటాను. సో ఆ విధంగా నాకు అదొకటి నాకు మైల్ స్టోన్ ఈ మంగళగిరి దాంట్లో. రెండో దాంట్లో ఆ కోవిడ్లో ఇంకోటి చేసిన మేము ఒక గొప్ప పని ఏంటంటే, అంతా లాక్డౌన్ అన్నారు, డోర్ డెలివరీ అన్నారు. డోర్ డెలివరీ యాక్చువల్గా మొట్టమొదటి స్టార్ట్ చేసింది మన మంగళగిరిలోనే. దానికి ఎఫ్పి షాప్ డీలర్స్ వాళ్ళు కూడా బాగా సహకరించారు. సో మనకు ఈరోజు ప్రభుత్వం తర్వాత అందరికీ డోర్ డెలివరీ పెట్టింది. కానీ లాక్డౌన్ టైంలో మొట్టమొదటి మనమే జిల్లాలో లాక్డౌన్ ఇంప్లిమెంట్ చేస్తూ డోర్ డెలివరీ అనేటువంటిది మేము స్టార్ట్ చేసేసి ఆ కంటైన్మెంట్ జోన్స్లో పెట్టి అన్ని ఎఫ్పి షాప్స్ డెలివరీ మొత్తం కూడా ఆ విధంగా చేయడం అనేటువంటి జరిగింది. ఈ రెండు కూడా నాకు చాలా ఈ మంగళగిరిలో నాకు అటువంటి సేవ చేయడానికి మంచి అవకాశం వచ్చింది. ఆ విధంగా చేయడం అనేటువంటిది జరిగింది. ఇకపోతే ఇందాక మన ఏఎస్ఓ గారు చెప్పారు, నేను ఇక్కడ 5 సంవత్సరాలు ఆల్మోస్ట్ రేపు 17 తారీఖు అయితే 5 అయిపోయేది. ఈ 5 సంవత్సరాల సర్వీస్లో నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వచ్చినప్పటి తర్వాత మొట్టమొదట నేను ఫస్ట్ ఇక్కడ మంగళగిరి క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామి. సో కాబట్టి ముందు ఈ క్షేత్రానికి పాలించేవాడు ఎవరు? ఆయన. సో కాబట్టి ఆ నమ్మకంతో ప్రతిరోజు కూడా ముందు అక్కడికి పోయి అక్కడ నమస్కారం చేసుకుంటాను. గుడి లోపలికి పోయినా పోకపోయినా ముందు బయట నుంచైనా దండం పెట్టుకుంటాను. ఎందుకంటే without his permission we cannot continue here. నేను ఒక మంగళగిరి గురించి ఒక చిన్న కథ విన్నా నేను కూడా. దాన్ని ఏంటంటే, అందరం మనం చేసినటువంటి పాప పుణ్యాలను బట్టి అందరం కూడా స్వర్గము నరకము అన్నీ కూడా అనుభవిస్తూ ఉంటాం. ఆ పుణ్యఫలం అయిపోయిన తర్వాత నరకంలో పుణ్యఫలం అయిపోయిన తర్వాత స్వర్గానికి, స్వర్గంలో పుణ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ మనం చేసినటువంటి పాప పుణ్యాలను బట్టి మనకు మళ్ళీ జన్మ వస్తుంది అంటారు, మళ్ళీ భూలోకానికి వస్తుంటాం. సో అదేవిధంగా ఈ ఒకసారి ఈ మంగళగిరి ఈ స్వర్గలోకంలో ఇంద్రుని అడుగుతాడట, అందరూ వాళ్ళ యొక్క పుణ్యఫలం అయిపోయిన తర్వాత మళ్ళా కిందకి రావాలి కదా మళ్ళీ ఏదో జన్మ కోసం. సో వచ్చినప్పుడు అడుగుతారు, అయ్యా మేము బ్రహ్మాండమైనటువంటి స్వర్గ సుఖాలను అనుభవించాము, మరి ఈరోజు భూలోకానికి పోతున్నాం, మళ్ళీ ఏం పాపాలు పుణ్యాలు చేస్తాము, మళ్ళీ ఎప్పుడు వస్తామో, అసలు వస్తామో రామో, అసలు శాశ్వతంగా స్వర్గలోకంగా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పి అడుగుతాడట. అడిగితే ఇంద్రుడు ఏం చెప్తాడంటే, అయ్యా భూలోకంలో మంగళగిరి అనేటువంటి ఒక పుణ్యక్షేత్రం ఉంది, ఎవరైతే అక్కడ నివసిస్తారో శాశ్వత నివాసులుగా ఉంటారో వాళ్ళందరికీ శాశ్వత స్వర్గలోక ప్రాప్తి ఉంటుందని చెప్పి చెప్తాడు. ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకు తెలియదు, కానీ ఆ కథ అయితే ఒకటి ప్రచారంలో ఉంది. అథెంటికేషన్ చెప్పండి, నేను చెప్పలేను, నేనైతే ఇంటర్నెట్లో చూశాను. సో అయితే ఆధ్యాత్మికంగా చూసుకుంటే మంగళగిరి అనేటువంటిది నవనారసింహ క్షేత్రాల్లో కానీ లేదా 108 దివ్య దేశాలు ఉన్నాయి వైష్ణవ క్షేత్రాలు, వాటిల్లో కూడా ఒకటి. సో ఏదైతేనేమి ఖచ్చితంగా కూడా మంగళగిరి అంటూ అనేది ఒక మంచి మంగళకరమైన క్షేత్రం. మంగళం అంటే శుభం, శుభకరమైనటువంటి క్షేత్రం. ఇటువంటి క్షేత్రంలో 5 సంవత్సరాలు నేను పనిచేశాను అని చెప్పంటే ఇందాక మన యేసు గారు చెప్పినట్టు 100కి 100 పాళ్ళు ఆ స్వామివారి యొక్క దయ. అంతేకాకుండా ప్రతి ఒక్క మనిషి కూడా దైవ స్వరూపులే, మనందరం కూడా దైవ స్వరూపులే. సో కాబట్టి 5 సంవత్సరాలు ఇక్కడ ఉద్యోగం చేశాను అని చెప్పంటే ఖచ్చితంగా దేవుడి దయతో పాటు దైవ స్వరూపులైన మీ అందరూ మంగళగిరి ప్రజల యొక్క దయ, మీ అందరి యొక్క ఇది ఉన్నది కాబట్టే మనం ఇక్కడ చేయగలిగాము. లేకపోతే ఇది అయ్యేటువంటి పరిస్థితి అనేటువంటిది కాదని కూడా నేను మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. సో ఆ విధంగా మంగళగిరి లక్ష్మీనరసింహ స్వామి, అదేవిధంగా మంగళగిరి ప్రజలు వాళ్ళ కోవిడ్ టైంలో నేను అందించినటువంటి సేవలు ఇవన్నీ ఇది. అందుకని భగవంతుడు నాకు నా సర్వీస్ 35 సంవత్సరాలు, రేపు యాక్చువల్ 85 1985 నవంబర్లో నేను ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. 1985 నవంబర్ అంటే మన నవంబర్కి 38 సంవత్సరాలు పూర్తయింది. సో నా 38వ ఏట సర్వీస్లో 38,700 సంతకాలు పట్టాలు పెట్టి పట్టాలు ఇచ్చారండి. సో 38,000. సరే, అవి కోర్టులో ఉన్నాయి, తర్వాత వేరే విషయం. ఏదైనా అంతమందికి ఇచ్చేటువంటి అవకాశం కూడా భగవంతుడు నాకు కల్పించాడని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక అందరూ కూడా చాలామంది వక్తలు చెప్పారు. సో ఈ విధంగా బాగా చేసాం అది ఇది చెప్పిన ప్రజలకు, అది కోవిడ్లో కానివ్వండి, అంటే ఒక ప్రాణాన్ని కాపాడాము అంటే అది నిజంగా అది ఏ రకంగా మనకి వ్యక్తిగత కెపాసిటీలో కావచ్చు. అంటే ఫోన్స్ అట్లా వచ్చేవి నాకు, నంబర్ ఆఫ్ కాల్స్ మామూలుగా కూడా కాదు. ఏదో ఒకటి అక్కడ కంటైన్మెంట్ జోన్ పెట్టలేను, లేకపోతే హాస్పిటల్లో బెడ్ కావాలని చెప్పినో, లేకపోతే ఐసీయూలో బెడ్ కావాలనో ఇట్లా వస్తూ ఉండేవన్నమాట. అది ఆ విధంగా అంత మంచి పుణ్యకార్యం నేను చేసుకోవడానికి భగవంతుడు నాకు అవకాశం కల్పించాడు. రెండోది ఏంటంటే కోవిడ్ సెకండ్ వేవ్లో నేను కూడా ఎఫెక్ట్ అయ్యాను. ఫస్ట్ వేవ్లోనే చివర్లో, ఫస్ట్ వేవ్ ఎండింగ్లో నేను తిరిగినప్పుడంతా జనాలతోటి నాకేం కాలేదు, కానీ లాస్ట్లో తిరగడం తగ్గిన తర్వాతనే అది ఎక్కడ కొట్టిందో మరి ఎక్కడనో అది కాస్త ఎఫెక్ట్ అయినటువంటిది జరిగింది. సో అయితే చివరికి ఐసీయూలో పెట్టలేదు, కానీ నాకు కూడా ఆక్సిజన్ చేసి ఇంతమంది ప్రాణాలు కాపాడాలనుకున్నాడేమో దేవుడు, నా ప్రాణాన్ని కూడా కాపాడాడు. సో కాబట్టి అందుకు నేను దేవుడికి, లక్ష్మీనరసింహస్వామికి సర్వదా రుణపడి ఉంటాను. ఇకపోతే ఎంత అయిపోయిన తర్వాత ఒక ఎత్తు అయితే సెకండ్ వేవ్లో నన్ను డిస్ట్రిక్ట్ నోడల్ ఆఫీసర్గా చేశారు ఆక్సిజన్ సప్లైకి. అంటే ఆక్సిజన్ సప్లై లిమిటెడ్గా ఉంటుంది, ప్రతి వాళ్ళు ఆక్సిజన్ ఉంటారు. ఈ హాస్పిటల్స్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ రిక్వైర్మెంట్ కన్నా ఎక్కువ పెడతారు. ఒక హాస్పిటల్కి రిక్వైర్మెంట్ కన్నా ఎక్కువ ఇచ్చామనుకోండి, మిగతా హాస్పిటల్ యాక్చువల్గా అవసరం కూడా సఫర్ అవుతాడు. సో కాబట్టి దాన్ని సైంటిఫిక్గా యాక్చువల్గా ఎంత రిక్వైర్మెంట్ ఉంది, ఎవరికి ఎన్ని లీటర్లు పట్టాలా, వీళ్ళకి ఎంత హాస్పిటల్ కెపాసిటీ ఎంత, ఇవన్నీ సైంటిఫిక్గా తెలుసుకొని క్యాలిక్యులేట్ చేసి అసెస్మెంట్ చేసి కరెక్ట్గా కొలిచినట్టు ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఆ విధంగా మిగతా హాస్పిటల్లో స్కేర్సిటీ లేకుండా పోయింది. ఆ విధంగా చాలామంది ప్రాణాలని కాపాడడానికి కూడా నాకు ఒక అవకాశం వచ్చింది. దాని విషయంలో మిగతా హాస్పిటల్స్ వాళ్ళు రకరకాల ప్రయత్నం ఇచ్చేవాళ్ళు, చాలామంది మినిస్టర్ల చేత కూడా రికమెండేట్ చేయించేవాళ్ళు. అయితే ఎక్కడ మేము తలగోకుండా కరెక్ట్గా కొలిచినట్టే ఇచ్చేసేవాళ్ళం. ఆ విధంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మమ్మల్ని అక్కడికి నోడల్ ఆఫీసర్గా తీసుకున్నందువల్ల ఆక్సిజన్ నోడల్ ఆఫీసర్గా ఆ విధంగా కూడా నేను ప్రజల యొక్క ప్రాణాలని <clears throat> జిల్లా వ్యాప్తంగా కూడా కాపాడడానికి భగవంతుడు నాకు ఒక అవకాశం ఇచ్చాడు. ఆ విధంగా నేను దానికి కూడా భగవంతుడిని నేను రుణపడి ఉంటాను. ఇంతమందికి ఈ విధంగా నేను సేవ చేశానో ఏమో కానీ భగవంతుడు కూడా నాకు 38 సంవత్సరాల సర్వీస్ అండి, నాకు ఎక్కడ సొంత ఇల్లు లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు నా పిల్లలు కూడా ఇంకా ఏమి సెటిల్ కాల, ఇక్కడికి వచ్చి అంతా అన్సెటిల్డ్ పొజిషన్లో ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాతనే మా అబ్బాయి యాక్చువల్గా బీటెక్ చదువుతున్నాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి బీటెక్ ఇక్కడికి వచ్చిన తర్వాతనే మా వాడు బీటెక్ కంప్లీట్ చేశాడు. ఇక్కడికి వచ్చిన తర్వాతనే మా వాడిని ఎంఎస్కి నేను పంపించదలుచుకోవాలా. సరే వాడు ఎందుకు లేక చదువుకో చాలు, వచ్చిన వరకు పోవద్దని చెప్పాడు. లేదు కాదు వెళ్తాను, మా వాడు పట్టుదల. సరే భగవంతుడు నాకేదో బుద్ధి పంపించాడు, బుద్ధి పుట్టించాడు, పంపించాను. మా వాడు కూడా మొన్నే డిసెంబర్లో ఎంఎస్ అయిపోయింది, జాబ్ ప్రయత్నంలో ఉన్నాడు. రేపు మాపు ఉద్యోగం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మా అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత బీటెక్ అయిపోయింది, ఇక్కడ ఇండియాలోనే జాబ్ వచ్చింది, దానికి రిజైన్ చేసింది. మొన్నే పెళ్లి చేశాను. పెళ్లి చేసిన అబ్బాయి కూడా యూఎస్లో కాలిఫోర్నియాలో ఉంటాడు. సో ఆ అబ్బాయి కూడా చక్కగా మంచి శాలరీ తోటి ఉన్నారు. ఇద్దరు కూడా అక్కడ హ్యాపీగా ఉంటున్నారు. వెళ్ళిపోయి కూడా 1 మంత్ అయింది. అంటే ఎంత ఎందుకు చెప్తున్నానంటే చక్కగా అంటే ఇంతమందికి సేవ చేసినందువల్ల భగవంతుడు ఆ సేవను మెచ్చి నాకు ఆ విధంగా మా అబ్బాయిని కానీ మా అమ్మాయిని కానీ సెటిల్ చేశాడని చెప్పని నేను అనుకుంటున్నాను. సో అంటే మనం సిద్ధాంతం చెప్పినట్టు గోడకు కనుక బంతి కొడితే మళ్ళీ అదే ఫోర్స్ తోటి మళ్ళీ వెనక్కి వస్తున్నట్టు మనం చేసినటువంటి సేవలు as you sow so it reaps అన్నారు. సో కాబట్టి అందువల్లనేనేమో భగవంతుడు చక్కగా నా పిల్లల్ని కూడా సెటిల్ చేశారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అది రిగార్డింగ్ పర్సనల్ లైఫ్కి వచ్చేటప్పటికి. ఇకపోతే చేసినప్పటి నుంచి కూడా ఒక నోట్ ఫైల్ పెట్టాలి అంటే ఆ యాక్టు ఆ రూలు అన్నీ చదువుకొని తెలిసి దాని ప్రకారం పెట్టేవాడిని. ఎట్టి పరిస్థితుల్లో కూడా పై ఆఫీసర్ చెప్పాడనో ఇంకోటి చెప్పాడనో ఏం లేదు. నేను రాయదలుచుకుంది ఆ రోజు నుంచే ఇండిపెండెంట్గా రాసేవాడిని. అవతల నా పై అధికారి ఉన్నప్పటికీ కూడా నేను రాస్తే నేను రాశానండి, మరి దానికి మీరు కనుక అగ్రి కాకపోతే you pass orders, then I will act accordingly అని చెప్పి అడిగి దాని ప్రకారం చేసేవాడిని. కానీ ఎక్కడ అన్కాంప్రమైజ్గా చేశాను. చేసిన తర్వాత ప్రతి అంటే మేము కలెక్టరేట్లో చేసినప్పుడు అట్లా ఉండేదన్నమాట. మేము రాసి ఏదైతే ప్రపోజల్ రాసి పంపిస్తామో అదే ప్రపోజల్ యాజ్ it ఈస్గా పై ఆఫీస్ దగ్గర నుంచి అప్రూవల్, ఏ మాత్రం డీవియేషన్ ఎటు ఉండేది కాదు. ఆ విధంగా మేము ఉద్యోగం చేయడం జరిగింది. నేను 2014లో డిప్యూటీ తహసీల్దార్గా ఎస్పీడీసీఎల్లో ఉంటున్నప్పుడు అక్కడ కొద్దిగా మాకు లేజర్గా ఉండేది. లేజర్గా ఉన్నప్పుడు central government RFCT LERR act, central land acquisition act ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళని ఫ్రేమ్ చేయమన్నారు 2014లో. ఆ చట్టం అనేది చేసిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ వాళ్ళు శుభ్రంగా చట్టం అని చేసి క్యాబినెట్లో అప్పుడు లా డిపార్ట్మెంట్ అప్రూవల్ తీసుకొని క్యాబినెట్లో చేసి అప్రూవల్ చేసి డ్రాఫ్ట్ రూల్స్ ఫ్రేమ్ చేసి అబ్జెక్షన్స్ సజెషన్స్ ఇవ్వమని చెప్పి గవర్నమెంట్ అడగడం జరిగింది. సో దాని మీద నేను అదంతా స్టడీ చేసేసి గవర్నమెంట్కి ఆ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్కి దాంట్లో ఉన్నటువంటి తప్పుల గురించి 60 తప్పులు ఉన్నాయి దీంట్లో అని 60 పేజీలు నోట్స్ ఆ రోజు సీఎం గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, మా హెడ్ ఆఫీస్ డిపార్ట్మెంట్కి అందరికీ కూడా దాంట్లో ఉండే తప్పులు పాయింట్అవుట్ చేస్తూ ఏ విధంగా సరిదిద్దుకోవాలి, ఏ విధంగా తప్పు అని చెప్తూ కూడా రిపోర్ట్ ఇస్తే దాన్ని ఆ రోజునటువంటి చీఫ్ సెక్రటరీ గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ గారు, chief commissioner of land administration, joint secretary vigilance, వీళ్ళందరూ కూడా 2 అవర్స్ దాని గురించి డిస్కస్ చేసి, ఓ ఇతను ఎందుకంటే ఒక డిప్యూటీ తహసీల్దార్గా ఉన్నటువంటి వాడు మా ఉద్దేశం మా ప్రభుత్వ అధికారులు ఎవరైనా కూడా పైన చట్టాలు చేస్తే వాటిని అమలు కావాల్సిందే కానీ దాంట్లో తప్పులు ఉన్నాయని రాసేటువంటి పరిస్థితి ఉండదన్నమాట. అటువంటిది probably I'm the first man in the state or country to point out the deficiencies in the act అనమాట. సో అవి చెప్పిన తర్వాత గవర్నమెంట్ నాకు అప్రిసియేషన్ ఇస్తూ నన్ను అక్కడి సచివాలయానికి రమ్మని చెప్పి వాళ్ళకి అసిస్టెన్స్ ఇచ్చి ఆ యాక్ట్ని అంతా కూడా మా రూల్స్ అన్నీ కూడా ఫైనలైజ్ చేయడానికి జరిగింది. ఆ విధంగా నెక్స్ట్ సెంట్రల్ యాక్ట్కి స్టేట్ అమెండ్మెంట్ అయితేనేమి, అదేవిధంగా మీరు అందరూ చుక్కల భూముల చట్టం అంటారు, చిన్నది 2-3 పేజీల చట్టం. ఆ 2-3 పేజీల చట్టానికి కూడా ఎంత పటిష్టంగానో ఆ రోజు చేయడానికి నేను ఆ రోజు గవర్నమెంట్ సజెషన్స్ ఇస్తే దాంట్లో కూడా నాకు ఆ రోజు ప్రభుత్వం నుంచి నాకు అప్రిసియేషన్ లెటర్ అనేటువంటిది జరిగి చివరకు ఇన్సెంటివ్, గవర్నమెంట్ ఇన్సెంటివ్ కూడా శాంక్షన్ చేయమని గవర్నమెంట్కి కూడా రికమెండ్ చేసి పంపించడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే మంగళగిరిలో బిజీగా అయిపోయాం కాబట్టి ఇక్కడ మన పని చేయడానికి ఇక్కడ టైం సరిపోదు. సో కాబట్టి వాటి మీద దృష్టి పెట్టేటువంటి సమయం తక్కువ, అందుకని వాటి మీద నేను దృష్టి పెట్టలేదు. కాబట్టి మనం మొన్నటి వరకు కూడా అన్ని సూచనలు ఇచ్చి గవర్నమెంట్ నుంచి ఆ విధంగా అప్రిసియేషన్ తీసుకోవడం జరిగింది. ఇది నాకు ఎంతో సంతృప్తి ఇచ్చేటువంటి విషయము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా ఉద్యోగస్తులందరికీ విలేజ్ రెవెన్యూ సెక్రటరీస్ కావచ్చు, వార్డ్ రెవెన్యూ సెక్రటరీస్ కావచ్చు, ఆ సిబ్బందికి కానీ క్షుణ్ణంగా మనకు వచ్చినటువంటి దానికి సంబంధించిన పేపర్ చదువుకొని చట్టం, రూల్స్, గవర్నమెంట్ ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకొని పక్కాగా మన రూల్ ప్రకారమే చేస్తే if you protect the rule, rule will protect you. So కాబట్టి ఆ ప్రిన్సిపల్ని మన రూల్ పెట్టుకొని ఆ ప్రకారం ఉద్యోగం చేస్తే మనకు పక్కగా ఉంటుంది. ఆ ప్రకారం అందరూ కూడా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా పోతే మా సిబ్బంది విషయంలోకి వచ్చేస్తే మా బసవరాజుని పాపం అన్నీ బియాండ్ ఎస్ఎల్ఏ వస్తాయని చెప్పని ఇందాక ఆయన చెప్పాడు. ఎక్కడ ఉంటే అక్కడ తిరిగి కారులో పోతే కారులో కూడా వెళ్ళి ముద్రలు వేస్తుంటాం. మరి రేపు పెండింగ్ ఎందుకు ఉంటుందంటే కలెక్టరేట్ తీసుకుపోయి అక్కడ కూడా వేలి ముద్ర వేస్తూ ఉంటాం. సో కాబట్టి పాప డే అండ్ నైట్ అటు విఆర్ఓ ఉద్యోగం చేసుకోవాలా, ఇటు ఇక్కడ ఇది చేసుకోవాలా. వార్డ్ రెవెన్యూ సెక్రటరీగా ఉన్నాడు కొద్దిగా మేలు. ఆ విధంగా అతని దగ్గర అతను ఇది జరిగింది. అదేవిధంగా మా చంద్రకాంత్ కానీ రాజశేఖర్ కానీ ఆఫీస్లో బాగా చక్కగా పనిచేసి, అంటే ఎందుకంటే రాజు గారు ఉన్నారు డిప్యూటీ తహసీల్దార్ గారు, ఆయనకి మరి ఆర్టీఐ కింద డ్యూటీలు ఉంటాయి, లేకపోతే వచ్చిన పబ్లిక్కి సమాధానం చెప్పుకోవడం కానీ రకరకాలుగా ఉంటాయి. సో కాబట్టి ఆఫీస్ మొత్తంలో ఇంకా సీనియర్ అసిస్టెంట్ లేడు.
సో అటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ ఉన్నందువల్ల ఆఫీసులో చాలా వరకు మనకి ఇబ్బంది లేకుండా పబ్లిక్ వర్క్స్ చేయడం అనేటువంటి జరిగింది. సరైనటువంటి స్టాఫ్ ఇంకా ఉంటే ఇంకా మరింత మంచి సేవలు అందించడానికి అవకాశాలు ఉండేవి. ఇంకా ఎలక్షన్ డ్యూటీ గారు ఉన్నారంటే ఆయనకి ఎలక్షన్ వర్కే సరిపోతుంది, ఇంకా వేరేది పెట్టుకోవడానికి ఆయనకే ఉండదు. బట్ ఎనీ అందరూ స్టాఫ్ కూడా బాగా చక్కగా సహకరించి చేసినందువల్ల మనం చాలా వరకు చక్కగా పరిష్కారం చేయగలం మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా విఆర్ఓలకు వస్తే విఆర్ఓలు అందరూ కూడా ఏదైనా ఒక కాల్ ఇస్తే వెంటనే చక్కగా స్పందించి ఇన్ టైంలో మనం వాళ్ళ యొక్క టార్గెట్స్ అన్నీ కూడా ఫిక్స్ చేసుకోవడానికి అందరూ కూడా సహకరించారు. కాబట్టి వారికి కూడా నా తరపు నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా చెప్పేదంటే కోపం వస్తుంది ముఖ్యంగా, అది నా దగ్గర ఉన్నటువంటి మెయిన్ లోపం. దాన్ని సరిదిద్దుకోవడానికి ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా అది కావట్లా. ఒకటి దానికి 2-3 కారణాలు. ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇందాక మన ఈఆర్ఓ గారు అయితే చెప్పారు, ఆమె అయితే ఓపెన్గా చెప్పింది, ఎట్ట చేస్తారంటే మీరు ఇక్కడ తహసీల్దార్గా ఉద్యోగం, నేనైతే ఎప్పుడో పారిపోయేవాడిని. నాకు కూడా అనిపిస్తుంటుంది అప్పుడు, ఎందుకు ఉద్యోగం సెలవు పెట్టిపోతే బాగుంటుంది కదా, సెలవు పెట్టిపోతే బాగుంటుంది కదా అంటే మళ్ళీ అమ్మడే అరే పారిపోతే ఎట్లా మనం చేసుకోవాలి కదా ఉద్యోగం అని చెప్పని. ఎందుకంటే ఆయన గమనించింది అని నేనే టైప్ చేసుకోవడం, కొట్టుకోవడం, స్టాఫ్లో ఉండేటువంటి ఇది లేకుండా ఉండడం, వీటిని చూసి ఆమె చెప్పడం అటువంటిది జరిగింది. అంటే మిగతా చిన్న మండలాలు అయితే ఇప్పుడు రాజుగారు తాడేపల్లి చేయించాడు, బ్రహ్మాండం చేయించాడు, ఏం ప్రాబ్లం లేదు. రాజా అంటే రాజుమారి చేసుకొని వచ్చాడు తాడేపల్లిలో. మంగళగిరిలో అది కుదరటంలా, ఎందుకంటే కోర్టు కేసులు ఎక్కువ, పబ్లిక్ ఎక్కువ, సమస్యలు ఎక్కువ, కోపం చేసుకునేటువంటి పరిస్థితి అనమాట ఇది. సో అట్లాంటి పరిస్థితి అనమాట. సో కాబట్టి మీరందరూ కూడా ఇంకా కొద్దిగా ఇంప్రూవ్ అయ్యి కొద్దిగా ఆఫీస్ని బాగా స్ట్రెంగ్తన్ చేసుకొని ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని చెప్పని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన దగ్గర ఈ అమ్మాయి ఆఫీస్ సబార్డినేట్గా పనిచేసిపోయింది చక్కగా ఆఫీస్లో. అంటే ఎందుకంటే ఆ అమ్మాయి ఉన్నప్పుడు ఆఫీస్లో స్టాఫ్ అసలు ఎవడు లేడు, అందుకని నా దగ్గర అటెండర్ ఎందుకమ్మా, నాకు అటెండర్ లేకపోయినా పర్లేదని చెప్పి ఆఫీస్లో అమ్మాయిని ఆఫీస్ వర్క్ చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. సో అమ్మాయి ఉంటే కనీసం ఆర్టీఐ కింద తిరిగేవాడు, ఇంకెవాడు అర్జీలు చిన్న చిన్నవన్నీ పరిష్కారం చేయడానికి ఉపయోగపడేది అనమాట. అసలు ఒక రెగ్యులర్ సీనియర్ అసిస్టెంట్ ఉండు, రెగ్యులర్ ఎలక్షన్ సీనియర్ అసిస్టెంట్ ఉండు, ఎలక్షన్ డ్యూటీ ఉండు, ఆఫీస్ సగం ఖాళీ. ఆ విధంగా కూడా ఉన్నప్పుడు కూడా చిన్నగా చేసుకొని నెట్టుకొని వచ్చి చేసుకోవడం జరిగింది. సో మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు పోతే ఇప్పుడు నా ప్రజెంట్ అసైన్మెంట్ ఏంటంటే, నేను యాక్చువల్గా నాకు నెల్లూరు జిల్లాకు పడేది ఆర్డర్. నెల్లూరు జిల్లాకు పడితే నేను ఒకటే అనుకున్నా, నెల్లూరు జిల్లాలో కాన్స్టిట్యున్సీ కనుక నాకు తహసీల్దార్గా ఇస్తే వాలంటీర్ రిటైర్మెంట్ పెడదాం అనుకున్నా. ఖచ్చితంగా నేను మా వాళ్ళకు కూడా చెప్పా, ఎందుకంటే మన ఐఏఎస్ఓగా చక్కగా చెప్పాడు నా గురించి. ఇక్కడికి వచ్చేంతవరకు బాగానే ఉంది, కోవిడ్ వచ్చేంత వరకు బాగానే ఉంది, బాగా ఊగుతుండేవాడిని. డెఫినెట్గా పోవాలా, నెక్స్ట్ హైకోర్టు ప్రాక్టీస్ పెట్టేయాలా, రిటైర్మెంట్ కాదు ముందే ఉద్యోగం మానుకోవాలా, ఇట్లాంటి ఉత్సాహం ఉండేదన్నమాట. ఈ కోవిడ్ తర్వాత ఎప్పుడైతే షుగర్ అటాక్ అయిందో,
ఈ షుగర్ అటాక్ అయిన తర్వాత ఆయన గురువుగారు చెప్పినట్టు యోగా చేసి కొద్దిగా రికవర్ అయ్యాం. కానీ మళ్ళీ ఈ మధ్య ఈ ఎలక్ట్రల్ రోల్స్ పెట్టాడు మా దర్యావలి సమ్మర్ రివిజన్. ఇంకా దీంతో మా కొత్త ఈఆర్ఓ గారు వచ్చినప్పటి నుంచి రోజు రాత్రి 1 గంట 2 గంటలు. ఈ ఉద్యోగం అసలు తహసీల్దార్ ఉద్యోగం అంటేనే విరక్తి పుట్టింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా తహసీల్దార్గా పోకూడదు. ఒకవేళ పోయి గతి లేకపోతే చిన్న మండలం ఇస్తే తీసుకోవాలా, పొరపాటున పెద్ద మండలం ఇస్తే ఇంకా నేను వాలంటీర్ రిటైర్మెంట్ రాసి పెట్టి ఇచ్చేద్దాం అనుకున్నాను. దానికి ఆ విధంగా డిసైడెడ్. ఎందుకంటే అమ్మాయి పెళ్ళి అయిపోయింది, మా వాడిది ఎంఎస్ అయిపోయింది, ఈ నెలలో వచ్చే నెలలో మా వాడికి కూడా ఉద్యోగం వస్తుంది గ్యారంటీగా నమ్మకం ఉంది. ఇక ఎందుకు చేయాలి ఉద్యోగం, నెలకు 75,000 పెన్షన్ వస్తుంది, ఇంకా అవసరం లేదు కదా. కాబట్టి దానికి నిర్ణయానికి వచ్చేసాను. వచ్చిన తర్వాత సరే అనుకోకుండా అయితే మధ్యలో ఏం చేశాను, నేను అతిరామ్ అంటే ఒకటి తిరుమలలో ఆ పోస్టు ట్రై చేద్దాం అని అనుకున్నాను. స్పెషల్ చీఫ్ సెక్రటరీ దగ్గర అపాయింట్మెంట్ వచ్చింది కలవడానికి. ఆయన డిప్యూటీ సీఎం గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు, ఆయన అపాయింట్మెంట్ ఇచ్చాడు వచ్చి కలవమని. ఇంకా పోయి కలిసేటువంటి మూమెంట్లో చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ గారు ఫోన్ చేశారు, అయ్యా మీకు 3 ఏళ్ళు అయిపోయింది కదా కాబట్టి we will take you అని చెప్పన్నారు. సరే సార్ దగ్గర నేను చేసిన ఇంతకుముందు, సో కాబట్టి ఓకే సార్ నాకే అబ్జెక్షన్ లేదు నేను వస్తాను సార్ అన్నాను. ఎందుకంటే అది ఇంకా వీళ్ళని కలవాలా, కలిసిన తర్వాత వాళ్ళు ఇస్తారు, ఈరోజు మళ్ళీ జీవో ఇవ్వాలా, ఏ ఇవ్వకపోతే మళ్ళీ నెల్లూరు పోవాలా, మళ్ళీ నెల్లూరు పోవాలన్నప్పుడు మళ్ళీ అక్కడ ఏమవుతుందో, చిన్న మండలం వేస్తారు ఏదో, లేదా పెద్ద మండలం వేస్తే ఉద్యోగం మానుకోవాలా, ఇవన్నీ ఎందుకు గొడవ అని చెప్పని ఎమ్మడే వస్తాను నేను. సో కాబట్టి ఎమ్మడే నాకు పోస్టింగు ఇచ్చారు. ఆ పోస్టింగ్ 26వ తారీఖు అయినాయి ఆర్డర్స్. అయితే CCLA నుంచి కలెక్టరేట్కి ఆర్డర్ రావడం వల్ల నా రిలీఫ్ లేట్ అయింది. సో ఎమ్మడే రాగానే నేను తెలిసి నేను పోయి నేను దగ్గర నుండి సంతకం పెట్టుకొని వచ్చాను. ఈరోజు పోయి అక్కడ విజయవాడలో టూరిజం డెవలప్మెంట్ అథారిటీ దాంట్లో వేశారు. అక్కడి నుంచి డెప్యుటేషన్ టు ఎలక్షన్ సచివాలయంలో చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ అక్కడ డెప్యుటేషన్. కాబట్టి ఇక్కడి నుంచి నా ఉద్యోగం ఎలక్షన్స్ మీదనే ఉంటుంది, exclusive elections for the next 4 months. So state లెవెల్లో అంతా ఎలక్షన్ సంబంధించి మానిటరింగ్ ఉంటుంది కాబట్టి ఈ 4 నెలలు తప్పదు. ఈ 4 నెలలు చేసిన తర్వాత మళ్ళీ will be back to మన టూరిజం డెవలప్మెంట్కి వస్తాము. సో కాబట్టి ఈ సందర్భంగా మా సిబ్బందికి అందరికి కూడా నేను ఇందాక చెప్పాను నా కోపం గురించి. అది ఒకటే, అది ఆ ఆవేశంలో ఏంటంటే పనులు కావట్లేదు, అన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది, స్ట్రెస్సు, టెన్షను, స్ట్రెయిను, ఇవన్నీ మనమే చేసుకోవాల్సి వస్తుంది. ఆ పనులు కావు, ఇటు పక్క పబ్లిక్ ప్రెజరు, ఇంకో పక్క ఆఫీసర్ల ప్రెజరు, రకరకాల ప్రెజర్స్ ఉంటాయి. ఇవన్నీ తట్టుకోలే, దాంతో పనులు రానందువల్ల ఇవన్నీ తప్పించి ఇంకోటి ఏమీ లేదు. సో కాబట్టి దయచేసి ఎవరు కూడా దాన్ని మనసులో పెట్టుకోవాలంటే, ఎందుకంటే నీతి శాస్త్రంలో ఒక శ్లోకం చెప్పాడు, ఉత్తమే క్షణకోపస్య మధ్యమే ఘటికాద్వయ అధమే స్యాద్ అహోరాత్రం పాపిష్టే మరణాంతకం అన్నాడు. అంటే ఉత్తముడి కోపం క్షణకాలమే ఉంటుందట, మధ్యముడి యొక్క కోపం గడియ అంటే 24 నిమిషాలు ఉంటుంది. అధమేస్యాద్ అహోరాత్రం. వాడు ఈవెన్ వరస్ట్ వాడు అనుకున్నా కూడా ఈవెన్ ఒక రోజు, ఒక పగలు, ఒక రాత్రి. పాపిష్టే మరణాంతకం, ఇంకా చచ్చిపోయేదాకా వాడి కోపం పోదనమాట. సో నా కోపం ఉంది, ఒక క్షణం కోపం, లేదైతే 24 గడియలు, 24 నిమిషాల కోపం. నేను మరు నిమిషం ఎంబడే మామూలుగానే బాగా తెచ్చేసేస్తాను. సో కాబట్టి అది పాల పొంగు లాంటిది కాబట్టి ఉద్యోగ బాధ్యతలో అది అంటే మాకు కలెక్టర్ గారు చెప్పాడు, స్టిక్ ఇవ్వాలి. సో ఆ విధంగా లేకపోతే అడ్మినిస్ట్రేషన్ నడవదు. So it is a principle and part and parcel of the administration and not more than anything that. So ఆ విధంగా ఉండాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన సభాధ్యక్షులు గారికి, ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మన ఆర్ఐ గారు, సర్వేయర్ గారు, అందరి సిబ్బందికి, అందరికి కూడా, ఆఫీస్ స్టాఫ్కి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you.